అందరికీ నమస్తే. నా పేరు రామాచారి. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. ముందుగా మనందరి గురువు గారైన పితామహ patriji గారికి, సదానంద యోగి గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, MeeJeevitham MeeChethullo, దీని గురించి మనం విస్తారంగా తెలుసుకుందాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం MeeJeevitham MeeChethullo. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
ఇంతకుముందు ఎపిసోడ్లో మనం మనలో పరిమిత నమ్మకాలు ఏంటి, అవి ఎలా ఏర్పడతాయి, అవి ఏర్పడటానికి గల కారణాలు మనం చక్కగా తెలుసుకున్నాము. ఏంటి ఆ నమ్మకాలంటే, నేను బాగాలేను అనేటటువంటి అసంతృప్తి, ఇంకొకటి మరి మన పట్ల మనకు ప్రేమ లేకపోవటం, ఇంకొకటి ఈ జీవితం చాలా భయానకమైనది, ఈ జీవితం చాలా భయానకమైనది అనే పరిమితమైన నమ్మకం, ఇంకొకటి నేను బాగాలేను అనేటటువంటి పరిమితమైన నమ్మకం. ఈ నమ్మకాల గురించి మనం ఎలా ఏర్పడ్డాయి అనేది మనం నిన్నటి ఎపిసోడ్లో తెలుసుకున్నాము. ఈరోజు ఇంకాస్త లోతుగా మనం తెలుసుకుందాం. మనలోకి ఎక్కించబడినటువంటి నెగిటివ్ సందేశాలు, ఇంజెక్షన్ ఎలాగైతే చేస్తే ఆ ఆ మెడిసిన్ బాడీలోకి వెళ్ళి బాడీ అంతా నిండిపోయి ఆ ఇంజెక్షన్ పనిచేస్తుందో ఆ మందు, అలా మనలో ఎక్కించబడినటువంటి నెగిటివ్ సందేశాలు మన జీవితాలు అవి ఆ ఒక ఇంజెక్షన్ లాగా మన జీవితంలో ఎక్కించబడి మరి మన జీవితంలో విషాన్ని నింపుతూ ఉంటాయి ఫ్రెండ్స్ ఆ నెగిటివ్ సందేశాలు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక నోట్బుక్ తీసుకోవాలి. ఒక నోట్బుక్ తీసుకొని మరి మీ చిన్న వయసులో, మీరు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు, మీరు పెరుగుతున్న సమయంలో మీ తల్లిదండ్రులు మీలో ఏ ఏ లోపాలు ఉన్నాయని చెప్పారో ఒకటి రాయండి. మీరు విన్నటువంటి అన్ని నెగిటివ్ నమ్మకాలను కూడా రాయండి ఫ్రెండ్స్. గుర్తు తెచ్చుకొని మరీ రాయండి ఆ నెగిటివ్ నమ్మకాలన్నింటినీ. మరి దీనికి కావాల్సినటువంటి టైం తీసుకోండి, కొద్దిగా ఎక్కువ టైం తీసుకొని రాయటానికి. మీకు అన్నీ బిజీగా ఉన్నా కూడాను, ఎంత వర్క్లో ఉన్నా కూడాను, మనం ఇక్కడ మన జీవితాన్ని మనం మార్చుకునే ప్రయత్నంలో ఉన్నాం. మనం మన జీవితాన్ని మనం మార్చుకోవాలంటే మనలో ఉన్నటువంటి అవసరం లేని వాటిని వదిలేయాలి. ఆ వదిలేయాలంటే అవి ఎక్కడి నుంచి వచ్చాయనేది, ఎలా వచ్చాయనేది మనం తెలుసుకొని ఒక పేపర్ మీద రాసుకుంటాము. అప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహో వీటిని నేను వదిలేయాలని చెప్పేసి. మీరు విన్నటువంటి నెగిటివ్ నమ్మకాలు, మీ జీవితంలో మీ చిన్నప్పుడు మీలోకి పంపించబడినటువంటి నెగిటివ్ నమ్మకాలు, వాటన్నిటిని కూడాను రోజు కనీసం ఒక అరగంట అయినా సరే కూర్చొని రాసే ప్రయత్నం చేయండి. మీ చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు డబ్బు గురించి మీకు ఏ ఏ నమ్మకాలని చెప్పారు, ఏమేమి చెప్పారు, డబ్బు పాపిష్టిదని, లేకపోతే డబ్బు సంపాదించాలంటే చాలా కష్టపడాలని, డబ్బు ఉన్నవాళ్ళు ఎంతో మోసం చేస్తే కానీ అన్ని డబ్బులు సంపాదించారని కానీ, ఎన్నో రకాల మరి ఆ డబ్బు గురించినటువంటి విషయాలు మనకి ఎక్కించుంటారు చిన్న వయసులో. ఇంకా మీ శరీరం గురించి ఏం చెప్పారు, ప్రేమ గురించి, సంబంధ బాంధవ్యాల గురించి ఏం చెప్పారు, మీలో ఉన్నటువంటి సృజనాత్మకత గురించి ఏం చెప్పారు, వారు మీకు చెప్పినటువంటి పరిమితమైన నమ్మకాలు లేక మరి నెగిటివ్ ఆలోచన విధానాలు ఏంటివి అనేది ఇవన్నీ కూడాను మీరు పరిశీలిస్తూ వెళ్తే గనక మీలోని నమ్మకాలు ఎక్కడి నుంచి వచ్చాయో మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. దానివల్ల ఏమవుతుంది, ఈ నమ్మకం నాకు ఎక్కడి నుంచి వచ్చింది అనేది నాకు అర్థమవుతుంది. ఈ నమ్మకం ఇక్కడి నుంచి వచ్చిందా అనేది మీకు మీరే ఆశ్చర్యంగా చెప్పుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓహో, నాకు ఇక్కడి నుంచి వచ్చింది ఈ నమ్మకం అని చెప్పేసి. ఇప్పుడు ఇంకొక పేపర్ తీసుకొని మనం ఆ విషయంలో ఇంకాస్త లోతుగా వెళ్ళి మీరు చిన్నతనంలో విన్నటువంటి నెగిటివ్ నమ్మకాలన్నింటిని కూడా రాయండి. మీ బంధువుల నుంచి విన్నవి, మీ టీచర్స్ నుంచి విన్నవి, మరి మీ స్నేహితుల నుంచి, మీ ఫ్రెండ్స్ నుంచి విన్నవి, మీ అధికారుల నుంచి విన్నవి, మరి మీ మత పెద్దల నుంచి విన్న నెగిటివ్ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక పేపర్ మీద రాయండి. వాటన్నిటిని రాయడానికి కావాల్సినటువంటి ఎక్కువ సమయాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. అలా రాసేటప్పుడు మీలో వస్తున్నటువంటి, మీ మెదడులో మెదులుతున్నటువంటి ఆలోచనల్ని, ఆ భావాల్ని గమనించండి అవి రాస్తున్నప్పుడు. మీరు ఇప్పుడు రాసినటువంటి రెండు పేపర్లోని విషయాల్ని రెండు పేపర్లో ఉన్నాయి. ఒకటి మీ తల్లిదండ్రుల నుంచి, మీ చిన్నప్పుడు నుంచి పెరుగుతున్నటువంటి సమయంలో మీ తల్లిదండ్రుల నుంచి మీలో ఎక్కించబడినటువంటి నెగిటివ్ సందేశాలు. ఇంకొకటి మీ కుటుంబ సభ్యులు కావచ్చు, టీచర్లు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీరు పనిచేసే అధికారులు కావచ్చు, మీ మత పెద్దలు కావచ్చు, వాళ్ళ నుంచి వచ్చినటువంటి నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ నమ్మకాలు, మరి అవి రెండు పేపర్లో ఉన్నాయి. ఈ రెండింటిని కూడా మీ యొక్క చైతన్యంలో నుంచి మీరు డిలీట్ చేసేయాలి, తొలగించుకోవాలి. మీ చైతన్యంలో నుంచి పూర్తిగా తొలగించుకోవాలి. ఆ నమ్మకాలు ఏం చేస్తుందంటే, తొలగించుకోకుండా ఆ నమ్మకాలు మనలో ఉంచుకున్నట్లయితే ఏం చేస్తుందంటే, నువ్వు పరిపూర్ణుడివి కావు, నీలో ఏదో లోపం ఉంది అనేటటువంటి భావాల్ని సృష్టించి నేను బాగాలేను అన్న కొరతను మీలో కలగజేస్తుంది ఫ్రెండ్స్. అది మీ చైతన్యంలోంచి తొలగించుకోలేకపోతే కనుక నేను పరిపూర్ణంగా లేననే భావనని కలిగించి మీలో ఏదో ఒక లోపముంది అనేటటువంటి భావనను, ఆ కొరతను మీలో కలిగించడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక 3 ఏళ్ల చిన్న పాప ఉందనుకోండి, ఆ పాపని ఒక గదిలో కూర్చోబెట్టి మీరు నేను ఆ పాప చుట్టూ ఉండి మనం గట్టిగా కేకలేస్తున్నాం అనుకోండి, ఆ పాపని గద్దిస్తూ ఉన్నాం అనుకోండి, నువ్వు అలా చేయకూడదు, నువ్వు ఇలా చేయకూడదు అని నువ్వెంత గందరగోళం చేసావు అని చెప్పేసి అని తిడుతూ 2-3 దెబ్బలేసావు అనుకోండి, ఏం జరుగుతుంది అక్కడ? మరి ఆ పాప ఏం చేస్తుంది, ఒక మూలన కూర్చొని భయంతో కంపించిపోతుంది. ఒక భయంతో కూడినటువంటి వాతావరణంలో ఆ పాప ఉండిపోతుంది, ఒక మూలన కూర్చుండిపోతుంది, బయటికి రావడానికి భయపడుతూ ఏం చేయాలో తెలియక ఆ చైతన్యం అంతా ముడిసిపోయి భయంతో ఒక మూలన కూర్చొని ఉంటుంది ఆ పాప. లేకపోతే అలా చేయలేదనుకోండి, కోపంతో మరి అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నింటినీ పగలగొట్టేసి ముక్కలు ముక్కలుగా చేసేసి అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా పాడు చేయటం చేస్తుంది. అయితే భయంతో కంపించిపోతుంది, లేదా కోపంతో అక్కడున్న వస్తువులన్నింటినీ పగలగొట్టడం చేస్తుంది. దీని ద్వారా ఆ పిల్లల్లో ఉన్నటువంటి నిజమైన శక్తి సామర్థ్యాలని మనం ఎప్పటికీ తెలుసుకోలేము ఫ్రెండ్స్. ఇలా గద్దించి దారిలో తెచ్చుకోవాలని చూస్తూ ఉంటారు, గదమాయించి పిల్లల్ని దారిలో తెచ్చుకోవాలని చూస్తూ ఉంటారు, నాలుగు తగిలించైనా సరే దారిలోకి తెచ్చుకోవాలని చూస్తూ ఉంటారు. నా చిన్నప్పుడైతే కనుక నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మరి 1980, 85 ఆ రోజుల్లో ఈత బెత్తాలు ఉండేవి. మా నాన్నగారు ఏం చేసేవాళ్ళంటే ఆ ఈత బెత్తాలు టీచర్లకు ఇచ్చేవాడు, మా వాడిని ఇష్టం వచ్చినట్లు కొట్టుకోండి మీరు, మా వాడికి చదువు బాగా రావాలి అని చెప్పి. ఆ రోజుల్లో అలా ఉండేది. ఇలా చేస్తే గనక ఫ్రెండ్, ఆ భయంతో ఆ పిల్లవాడి మనసు మొత్తం కూడాను ఇదైపోతుంది. అలా చేయటం ద్వారా ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల్ని మనం ఎప్పటికీ తెలుసుకోలేము, ఎప్పటికీ బయటికి తీసుకురాలేము అలా చేయటం ద్వారా. అదే పిల్లల్ని మనం ఎంతగా ప్రేమిస్తున్నామో, ఎంతగా సంరక్షిస్తున్నామో చెప్పి ఆ పిల్లల్ని, ఆ పాప ఎంత ముద్దుగా ఉంటుందో, మరి ఎంత తెలివైందో, మరి ఎంత చలాకీగా ఉంటుందో చెప్పి ఆ పిల్లవాడు చేసేటటువంటి పద్ధతుల్ని మనం ఎంతగా ప్రేమిస్తున్నామో చెప్పి ఆ పిల్లవాడితోటి మనం గనక ఆ పిల్లవాడితో ప్రేమగా ఉంటే గనక మాట్లాడే విధానం, నువ్వు ఎన్ని తప్పులన్నా చెయ్యి, ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, మన తప్పుల నుంచే, చిన్న చిన్న తప్పుల నుంచే నేర్చుకుంటాం మనం. తప్పులు చేయని వాళ్ళు ఎవరూ లేరు. ఆ తప్పుల నుంచే నేర్చుకుంటూ ఉంటామని చెప్పేసి ఏదేమైనా సరే మేము మీకు తోడుగా ఉంటామని చెప్తే గనక ఆ పిల్ల యొక్క నిజమైనటువంటి శక్తి సామర్థ్యాలు బహిర్గతమై మనల్ని అబ్బురపరుస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు సహజంగా బయటకు వచ్చేస్తాయి ఉబ్బుకుంటూ. మనందరిలోనూ మన అంతరంగంలో ఒక 3 ఏళ్ల పసిపాప ఉంది, 3 ఏళ్ల బాలుడు ఉన్నాడు మన అంతరంగంలో. మళ్ళీ మనమే ఎందుకు మన జీవితాలు అనుకూలించమని ఆశ్చర్యపోతూ ఉంటాం ఫ్రెండ్స్. ఎప్పుడు మనము మనలో ఆ పసిపిల్లల్ని కేకలేస్తూ గడుపుతూ ఉంటాం. మనం మనలో ఒక 3 ఏళ్ల పసిబాబు ఉన్నాడు, పసిపాప ఉంది మనలో. మనం ఏం చేస్తాం, ఆ పసిబాబుని ఆ పసిపాపని కేకలేస్తూ ఉంటాం, చేదరించుకుంటూ ఉంటాం, ప్రేమను అందించకుండా గందరగోళం పడేస్తాం ఆ పసిబాబుని పసిపాపని. పడేసి మనం ఏం చేస్తాం, మళ్ళా నా జీవితం నాకు అనుకూలంగా లేదు, నా జీవితంలో అన్ని కష్టాలే ఉన్నాయి అని మనం అందరితో చెప్పుకుంటూ ఉంటాం, ఆశ్చర్యపోతూ ఉంటాం ఫ్రెండ్స్. మిమ్మల్ని నిరంతరం ఎత్తిపొడుస్తూ ఉండేటటువంటి స్నేహితుడు మీకున్నాడు అనుకోండి, కనిపిస్తే మిమ్మల్ని ఏదో ఒక ఎత్తిపొడుస్తూ ఉంటాడు, ఎటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి స్నేహితుడు మీకున్నాడు అనుకోండి, మీరు ఆయన చుట్టుపక్కల వెళ్ళటానికి కూడా భయపడతారు. అవునా కదా చెప్పండి? ఒక మీ ఇంటి దగ్గరలో అటువంటి స్నేహితుడు ఉన్నాడనుకోండి, మిమ్మల్ని ఎత్తిపొడిచేటటువంటి స్నేహితుడు, అటు పక్కకి వెళ్ళడానికి కూడా మీరు ఇష్టపడరు. ఆయన ఎదురుపడ్డా కూడా తప్పించుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మన లోపల ఉన్నటువంటి పసిపిల్ల, ఆ పసిపాప పట్ల మీరు అలా ప్రవర్తిస్తూ ఉన్నారేమో గమనించండి ఫ్రెండ్. ఆ పసిపాపని దెప్పిపొడుస్తూ, ఎత్తిపొడుస్తూ, ప్రతిదానికి తనలో ఏదో లోపం ఉందని చెప్పి చెప్తూ మనలో ఉన్నటువంటి ఆ పసిపిల్ల పట్ల మనం అలా ప్రవర్తిస్తున్నామేమో, అందుకే ఆ పసిపిల్ల చాలా విచారంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా సరే ఈ విషయాలు జరిగి చాలా కాలమైంది, ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటనలు ఇవన్నీ. ఏదేమైనా సరే ఇప్పుడు మిమ్మల్ని మీరు అలా చూసుకుంటే పరిస్థితి ఇంకా బాధాకరంగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది గమనించాలి. ఇప్పటికి కూడా మీరు మీలో ఉన్నటువంటి ఆ పసిపిల్లని గద్దమాయించో కోపంతోనో మార్చాలని చూస్తే కనుక అది ఇంకా బాధాకరంగా తయారవుతుంది పరిస్థితి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు మీ ముందు మీ బాల్యంలో నేర్పించబడినటువంటి నెగిటివ్ ఆలోచన విధానాల లిస్టు ఉంది. ఒక 2 పేపర్లో రాసే మనం. మీలో ఏదో లోపం ఉందని చెప్పేందుకు ఈ లిస్ట్ ఎంతవరకు కారణమవుతుందో చూడండి ఫ్రెండ్స్. ఆ లిస్టులో ఉన్నటువంటి విషయాలు, మీలో ఉన్నటువంటి ఆ బాధాకరమైనటువంటి విషయాలు రెండు అవి ఇవి ఒకటేనా అనేది గమనిస్తే గనక అవుననే అక్కడ సమాధానం వస్తుంది ఫ్రెండ్స్.
మన చిన్ననాటి నమ్మకాలతోనే తక్కిన మన జీవితాన్ని మనం తయారు చేసుకుంటాం. రచన, దర్శకత్వం, సినిమాలు వేస్తారు కదా, స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అని చెప్పేసి. అలాగా మన ఏదైతే మన చిన్న వయసులో మనం పెరిగామో నమ్మకాలతోటి, ఆలోచనలతోటి, భావాలతోటి ఆ ఉన్న వాటితోనే మనం మన యొక్క భవిష్యత్తుని రచించుకుంటూ ఉంటాం, మనం తయారు చేసుకుంటూ ఉంటాం. మనం మన మిగిలిన జీవితం అంతా కూడాను ప్రోగ్రామింగ్ చేసుకుంటూ ఉంటాం. మనమంతా కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు సత్యాలని చెప్పేటటువంటి విషయాల్ని చాలా వినయ విధేయతలతో మనం అంగీకరించడం జరిగింది. వాళ్ళు ఏదైతే చెప్పారో ఇది సత్యం అని చెప్పేసి దాన్ని మనం వినయంగా ఎంతో ఒక అమాయకం తత్వంతో ఉంటాం కదా మనం, దాన్ని యాక్సెప్ట్ చేసే మనం అంగీకరించడం జరిగింది. కానీ ఇందుకు మన పెద్దల్ని నిందించడం చాలా ఈజీ. చాలామంది అదే చేస్తాం, నీ వల్లే ఇట్లా అయిందని చెప్పేసి. అలా నిందించుకుంటూ పోతే మన తక్కిన జీవితం అంతా కూడా మనం ఒక బలైపోవటం జరుగుతుంది, బలైపోతాం మనం. అలా చేయటం అనేది మనల్ని మనం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా చేసి మన జీవితంలో ముందుకు వెళ్ళనీయకుండా చేస్తుంది. మన పెద్దల్ని నిందిస్తూ పోతున్నామంటే కనుక, వాళ్ళని నిందిస్తూ కూర్చున్నామంటే కనుక మన జీవితం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. మీ కుటుంబాన్ని నిందించకండి దయచేసి, మీ తల్లిదండ్రులను నిందించకండి. నిందించడం అనేది మనల్ని నిశ్చయంగా సమస్యలో కొట్టుమిట్టాడేటట్లు చేస్తుంది. నిందిస్తూ ఉన్నారంటే కనుక మీరు ఇంకా ఆ సమస్యలో బయటపడటానికి మీరు సిద్ధంగా లేరు అనేది అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే నిందిస్తూ ఉన్నారో మీరు ఇంకా ఆ సమస్యలోనే ఉండే విధంగా తయారవుతుంది ఫ్రెండ్. ఇతరులు నిందించుకుంటూ పోతే కనుక మన శక్తిని మనం కోల్పోతాము. అవగాహన చేసుకుంటే ఆ సమస్యలోంచి బయటపడి భవిష్యత్తును మన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాము. ఒక పిల్లవాడు ఉన్నాడు, తను ఇంజనీరింగ్ ఏదో చదువుకోవాలనుకున్నాడు. వాళ్ళమ్మ అది కాదురా ఇది చదవమని చెప్పింది. ఆ పిల్లవాడు ఏం చేశాడు, బలవంతంగా ఆయనకి ఇష్టం లేకపోయినా ఇది చదివాడు, వాళ్ళమ్మ చెప్పింది కదా అని. ఆ చదివిన తర్వాత మరి రాను రాను మొదట్లో బలవంతంగా వెళ్ళాడు, కాలేజీకి వెళ్ళాడు, చదివాడు. ఆయన లోపల కొరత ఉండేది, నాకు ఇష్టమైంది నేను చదవలేదు అని చెప్పేసి. ఆ కాలేజీ అయిపోయిన తర్వాత కూడాను ఆ లోపల అది అంతే పెట్టుకొని ఉన్నాడు. కాలేజీ చక్కగా అయిపోయింది. అయిపోయిన తర్వాత నుంచి ఆయన వాళ్ళ అమ్మని నిందించడం మొదలుపెట్టాడు. నీ వల్లే నా జీవితం ఫెయిల్ అయిపోయింది, నీ వల్ల నేను దేనికి పని రాకుండా అయిపోయాను, నేను ఒకటి ఏదో చదువుకోవాలనుకున్నాను కానీ నువ్వు చెప్పావని ఇది చదివాను, ఇదేం నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఆ మిగిలిన జీవితంలో మరి అవగాహన చేసుకొని దాని నుంచి మార్చుకొని వేరే దాంట్లోకి రెస్పాన్సిబిలిటీ తీసుకొని వెళ్ళాడంటే లేదు, వెళ్ళకుండా నిందిస్తూ అక్కడ ఆయన జీవితాన్ని ఆయన ఇంకా నాశనం చేసుకునే ప్రయత్నం చేశాడు. చేయడం ద్వారా సైకలాజికల్గా, మెంటల్గా ఇబ్బంది పడి మరి ఒక మెంటల్ కండిషన్ కూడా దెబ్బతినే విధంగా ఆయన జీవితం తయారవటం జరిగింది.
మళ్ళీ ఎప్పుడైతే తన అవగాహన చేసుకొని ఈ బుక్ ఇవ్వడం జరిగింది, మీ జీవితం మీ చేతుల్లో, ఆ పిల్లవాడికి చదివిన తర్వాత ఓహో దీని అంతటి కారణం నేనేనా అని తెలుసుకొని తన బాధ్యతని గుర్తెరిగి మరి ఎప్పుడైతే ఆ నిందించడం అనే దాని నుంచి బయటపడ్డాడో తన జీవితాన్ని అద్భుతంగా తయారు చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మనం అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకోవడం ద్వారా ఆ సమస్యలోంచి బయటకు వచ్చి మన భవిష్యత్తుని మనం మన చేతిలో తెచ్చుకుంటాం. మన భవిష్యత్తుని ఏదేమైనా సరే గతాన్ని మనం మార్చలేం. ఇప్పటివరకు జరిగిపోయిన గతం దాన్నే మార్చలేం. మన తల్లిదండ్రులు అప్పటికి వారికి ఉన్నటువంటి అవగాహన, ఆ జ్ఞానము, వాళ్ళకున్నటువంటి ఎరుక, దానికి అనుగుణంగానే వాళ్ళు ప్రవర్తించారనేది మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి వాళ్ళు ప్రవర్తించారు. ఎప్పుడైతే మనం ఇతరులు నిందిస్తూ పోతామో అప్పుడు మన జీవితం పట్ల మన బాధ్యతను మనం గుర్తించము. ఆ బాధ్యతతో ఉండం మనం ఏం చేయాలనే బాధ్యత ఉండదు. మనం నిందించడంలోనే మన సమయం అంతా వృధా చేస్తాం మనం. ఆ నిందించడం ద్వారా ఇప్పుడు ఏం చేయాలా, నా వర్క్ ఏంటి, నేనేం డ్యూటీ చేయాలా, నేనేం నేర్చుకోవాలి, నన్ను నేనేం మార్చుకోవాలనే బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యతను మనం మర్చిపోతాం మనం ఫ్రెండ్. ఆ బాధ్యతను గుర్తించాం మనం. ఎవరైతే మన బాల్యంలో మనల్ని తీవ్ర భయభ్రాంతులకి గురి చేశారో వారు ఎలాంటి పరిస్థితులను వారు వాళ్ళ బాల్యంలో అనుభవించి ఉంటారో ఒకసారి ఊహించండి. మీకు మీరే ఊహించండి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా మనలాగే వారి బాల్యంలో నిస్సహాయతను అనుభవించారు. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా ఇటువంటి నిస్సహాయతను అనుభవించారు వాళ్ళు కూడాను. వాళ్ళు మనకి నేర్పినవన్నీ కూడా వాళ్లకు వారి బాల్యంలో నేర్పించబడ్డాయే. వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళు ఏదైతే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నారో అవే వాళ్ళు మనకి నేర్పించడం జరిగింది. మనం ముందు చెప్పుకున్నాం, మనమంతా కూడా బాధించబడిన వాళ్ళ చేత బాధించబడిన బలి పశువులం అని చెప్పేసి. వాళ్ళ తల్లిదండ్రులు కూడాను వాళ్ళ తల్లిదండ్రుల చేతుల్లో బాధించబడ్డారు. అదేవిధంగా వాళ్ళు నేర్చుకున్న విషయాలే ఇక్కడ మనకి నేర్పించడం జరిగింది. మీ తల్లిదండ్రులు దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ బాల్యం గురించి మరి అడిగితే గనక, ముఖ్యంగా వాళ్ళు 10 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఉంది అని అడిగే ప్రయత్నం చేయండి. వాళ్ళని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళు చిన్నప్పుడు ఎలా పెరిగారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ఎలా పెంచారు, వాళ్ళ గురించి మీరు తెలుసుకోగలిగితే గనక మరి వాళ్ళు మీ చిన్నతనంలో మీకు చేసినవన్నీ కూడా వాళ్ళు మీకు ఎందుకు చేశారనేది మీకు అప్పుడు అర్థమవుతుంది ఫ్రెండ్. అర్థం చేసుకోవటం వల్ల మనకు వాళ్ళపై ఒక కరుణ అనేది ఏర్పడుతుంది, ఒక ప్రేమ అనేది ఏర్పడుతుంది అర్థం చేసుకోవటం ద్వారా. అర్థం చేసుకోకపోతే ఏమవుతుంది, కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది. మా అమ్మ నా జీవితం ఎలా తయారు చేసింది, మా నాన్న నా జీవితం ఎలా తయారు చేశాడు అని ద్వేషం ఉంటుంది అర్థం చేసుకోలేనప్పుడు. వాళ్ళని అడిగామనుకోండి, వాళ్ళు ఎలా పెరిగారు ఏంటి అనేది, వాళ్ళు ఇంతకంటే ఎక్కువ దారుణంగా పెరుగుంటారు వాళ్ళ తల్లిదండ్రుల చేతుల్లో. వాళ్ళు నేర్చుకున్నదే మనకి నేర్పించడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళ జీవితం గురించి మనకు అర్థమవుతుందో వాళ్ళ పట్ల ఒక కరుణతో, ఒక ప్రేమతో మనం ఉండటం జరుగుతుంది ఫ్రెండ్. ఒకవేళ వాళ్ళ బాల్యం గురించి తెలుసుకోలేకపోతే అది ఎలా ఉండి ఉంటుందో ఊహించండి, గమనించండి మీరు.
ఎటువంటి బాల్యాన్ని వాళ్ళు అనుభవించి ఉంటే అటువంటి పెద్దలుగా వాళ్ళు తయారయ్యారో మనకు అర్థమవుతుంది. మీరు స్వతంత్రులైపోయేందుకే ఈ విషయాలన్నీ అవసరం. ఇవన్నీ ఎందుకు మనం చెప్పుకోవాలి అంటే, మనం ఈ జైలు నుంచి విడుదల అవ్వటానికి, ఒక జైలు లాంటి జీవితంలో ఉన్నాం, పరిమితులతోటి, నమ్మకాలతోటి. ఒక జైల్లో ఖైదీ ఉంటాడు. ఒక 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఆయనకి జైలు శిక్ష విధిస్తారు. మనం కూడాను ఈ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి ఈ పరిమితమైన నమ్మకాలు అనేటటువంటి దాంట్లో బందీ అయి ఉంటాం మనం. ఈ బందీ నుంచి మనం విముక్తులు అవటానికి, మనం స్వతంత్రులుగా అవటానికి మరి ఈ విషయాలన్నీ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్. వాళ్ళని వాళ్ళుగా మీరు వదలకపోతే కనుక మీరు ఎప్పటికీ స్వతంత్రులు కాజాలరు. తల్లిదండ్రులను వాళ్ళుగా వదిలేయండి. వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి, ఎరుకను బట్టి, అవగాహన బట్టి వాళ్ళు ఆ సమయంలో అలా ప్రవర్తించారు అంతే. అది వదిలేయాలి. ఇంకా అలా వదలలేదనుకోండి మీరు స్వతంత్రులు కాలేరు. ఒక బందీలో ఉంటారు, ఆ జైలు శిక్ష అనుభవిస్తుంటారు జీవితం అంతా ఆ పరిమితమైన నమ్మకాలతోటి. ఇంకా వాళ్ళని క్షమించకపోతే మిమ్మల్ని మీరు క్షమించుకోలేరు ఫ్రెండ్. వాళ్ళ నుంచి మీరు పరిపూర్ణతని కోరితే మీ నుంచి కూడా మీరు పరిపూర్ణతని కోరతారు. వాళ్ళ నుంచి మీరు పరిపూర్ణతని కోరితే గనక మీ నుంచి కూడా పరిపూర్ణతని కోరతారు. ఆ పరిపూర్ణంగా లేరు తల్లిదండ్రులు, వాళ్ళు మంచిగా ఉంచి మంచిగా పెంచినట్లయితే నా జీవితం ఇట్లా కాదు, వాళ్ళు పరిపూర్ణంగా ఉండాలి అని మీరు కోరుకున్నట్లయితే గనక ఆ తల్లిదండ్రులు కూడా మీరు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు సహజంగా. ఇక్కడ తల్లిదండ్రులు ఎంపిక చేసుకోవడం అనేది మనమే ఎంపిక చేసుకోవడం జరిగింది ఫ్రెండ్. ఆ తల్లిదండ్రుల్ని ఎవరు ఎంపిక చేసుకున్నారు? మనం ఎంపిక చేసుకున్నాం. ఎందుకంటే మన జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి జీవిత పాఠాలు మన తల్లిదండ్రుల్లోని బలహీనతతో సరిగ్గా బ్యాలెన్స్ అవుతాయి, సరిగ్గా తొలతూగుతాయి. వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతతో సరిగ్గా తొలతూగుతాయి. మరి ఈ జీవితపు అనంతత్వంలో మనం నిరంతరం ప్రయాణం సాగించేటటువంటి బాటసారులం. నిరంతరం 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 ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఈ జీవితపు అనంత తత్వంలో మనం నిరంతరం ప్రయాణాన్ని కొనసాగించేటటువంటి బాటసారులం అనేది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఇది మన ఆధ్యాత్మిక ఉన్నతికై కొన్ని ప్రత్యేక జీవిత పాఠాలు నేర్చుకోవడానికే మరి ఈ భూతలానికి మనమంతా రావడం జరిగింది. ఆత్మతలాల్లో నుంచి ఈ భూమి మీదకి దేవతలుగా దిగి వచ్చిన మనమంతా మన లింగాన్ని కావచ్చు, అంటే నేను స్త్రీగా పురుషుడిగా ఉండాలని కావచ్చు, మన రంగుని కావచ్చు, మన దేశాన్ని మనం నేర్చుకోబోయేటటువంటి జీవిత పాఠాలకు అనువైనటువంటి తల్లిదండ్రులను కూడా మనమే ఎంపిక చేసుకొని ఈ జన్మ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్. మరి ఈ భూతలానికి మనం రావటం అనేది ఒక స్కూల్ లాంటిది. ఈ భూతలం మీదకి రావటం అనేది. మీరు ఒక బ్యూటీషియన్ కావాలనుకోండి, ఏం చేస్తారు? ఆ బ్యూటీషియన్కి సంబంధించినటువంటి స్కూల్కి వెళ్తారు. లేదా మీరు ఒక మెకానిక్ కావాలనుకున్నారనుకోండి, ఆ మెకానిక్ సంబంధించినటువంటి స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. లేదా మీరు ఒక లాయర్ కావాలనుకున్నారనుకోండి, ఆ లాయర్ నేర్పించేటటువంటి స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ జీవితకాలంలో మీరు నేర్చుకోబోయే పాఠాలకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని సమకూర్చగలిగేటటువంటి సరి అయినటువంటి జంటనే మీరు తల్లిదండ్రులుగా ఎంపిక చేసుకోవడం జరిగిందనేది గుర్తుపెట్టుకోవాలి.
మనం పెరిగి పెద్దయ్యాక వారి వైపున మన చేతి వేళ్ళను చూపిస్తూ మన జీవిత పరిస్థితులకు, సమస్యలకు కారణం వాళ్ళని, అంతా మీ వల్లే అని వాళ్ళని నిందించేటటువంటి తత్వం మనలో ఉంటుంది ఫ్రెండ్స్. కానీ వారిని మీ తల్లిదండ్రులుగా ఎంపిక చేసుకున్నది మీరే, అది గుర్తుపెట్టుకోవాలి. మరి మన జీవితాన్ని మనమే తయారు చేసుకున్నాం ఆ ఉన్నత లోకాల్లో నుంచి. నేను కోపాన్ని అధిగమించాలి. ఆ కోపాన్ని అధిగమించాలంటే దానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాతావరణంలో నేను పుట్టడం జరిగింది. నేను ఉన్న ఊరు కావచ్చు, దేశం కావచ్చు, ప్రదేశం కావచ్చు, వాతావరణం కావచ్చు, నా శరీరం కావచ్చు, నేను లావుగా ఉండాలా, సన్నగా ఉండాలా, తెల్లగా ఉండాలా, పొడుగ్గా ఉండాలా, పొట్టిగా ఉండాలా, లేకపోతే నేను స్త్రీగా ఉండాలా, పురుషుడిగా ఉండాలా, ఇవన్నీ కూడాను మనమే ఈ పాఠాలు నేర్చుకోవడానికి ఎంచుకొని వస్తాం ఈ భూమి మీదకి. ఒక పిల్లవాడు ఎలాగైతే స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో ఎంతో జ్ఞానాన్ని నేర్చుకొని ఆ పట్టా పుచ్చుకొని వస్తాడో, మనం ఆయా పాఠాలు నేర్చుకోవడానికి, ఎన్నో లెసన్స్ నేర్చుకోవడానికి మనం ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఈ భూమి అనేది ఒక పాఠశాల మనందరికీ. ఇటువంటి లెర్నింగ్ అనేది ఇంకెక్కడా లేదు ఉన్నత స్థలాల్లో. ఈ భూమి మీదే ఎంత మీరు ఉన్నతంగా ఎదిగినా కూడా మళ్ళీ ఈ భూమి మీదకి రావాల్సిందే నేర్చుకోవడానికి. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవడానికి ఆ తల్లిదండ్రుల్ని కావచ్చు, ఆ వాతావరణాన్ని కావచ్చు, ఆ పరిస్థితులను కావచ్చు, ఇవన్నీ మనమే ఎంపిక చేసుకున్నాము అనేది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం అవగాహన పెంచుకొని, ఆ జ్ఞానాన్ని పెంచుకొని, ఎప్పుడైతే ఆ గతం నుంచి విడుదలవుతామో, వాళ్ళని క్షమిస్తామో, అంతా మీ వల్లే జరిగింది అని అనకుండా, నా జీవితం నా చేతిలోనే ఉంది, ఇదంతా తయారవటానికి గల కారణం నేనే, నేనే ఈ యొక్క కథని, మరి ఈ స్టోరీకి, స్క్రీన్ ప్లేకి, డైరెక్షన్కి అన్నిటికీ నేనే కారణం అని చెప్పి మనం ఎప్పుడైతే అవగాహనలోకి వస్తామో అప్పుడు మన జీవితాన్ని మన చేతిలో తీసుకుంటాం. మనం మన జీవితానికి మనం బాధ్యత వహిస్తాం. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది మనకి అర్థమవుతుంది. దాని ద్వారా మనం మన జీవితాన్ని చక్కగా మార్చుకోవడం జరుగుతుంది. మరి దీని గురించి ఇంకా విస్తారంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you, thank you, thank you very much.